నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. హైదరాబాద్లో male పేషంట్ కేర్ టేకర్స్ కావాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోనికి కావాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మంచాన ఉన్న వృద్ధులను సేవ చేయనికి పేషెంట్ కేర్ టేకర్స్ కావాలి. మగవాళ్ళు మంచాన ఉన్న పేషెంట్లు అంటే ఇప్పుడు చేతగాని పరిస్థితులు కానీ, లేదు అంటే పెరాలసిస్ పక్షవాతం వచ్చి, లేదు అంటే కాలు చేతులు విరిగి మంచాన పడ్డ వాళ్ళకి సేవ చేయనికి ఉండాలి. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఎవరైనా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. పేషెంట్కి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. వచ్చేటప్పుడు మాత్రం మీ ఫోటో, ఆధార్ కార్డు పంపించిన తర్వాత మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.